కలిసి కూర్చొని ఈరోజు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా నాకైతే ముందే అడిగారు, 6వ తేదీని పెట్టుకుంటామంటే నేను ఓకే అన్నాను. ఆ రోజు 6వ తేదీ నేను శ్రీరామనవమి అనుకోలేదు. అందువల్ల అయితే ఈరోజు తెల్లవారే మేము అలా రామతీర్థాలు వెళ్ళాం. అంటే కళ్యాణం కూర్చోలేకుండా వచ్చేసాం. ఎందుకంటే కళ్యాణం కూర్చుంటే ఈ ప్రోగ్రాంకి అందలేము అని అప్పుడు అనిపించింది. మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు మాట అనేవాళ్ళు, మీకు అందరికీ తెలుసు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. అంటే మనుషులంతా ఎక్కడుంటే అదే దేవుడు, అదే సేవ. అంతే తప్ప దేవుడి దగ్గర కూర్చుంటే కాదు. ఎందుకంటే ఇంతమందిని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక అక్కడ కూర్చోకుండా దర్శనం చేసుకొని వచ్చేసాం. మా వాళ్ళందరూ కూడా కళ్యాణం చేసుకొని వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ కాబట్టి మీ అందరూ బాధపడకూడదనే ఉద్దేశంతో రావడం జరిగింది. అక్కడ ఆ శ్రీరాముని చేయాలన్నా మీరే చేయాలి, ఆ సీతమ్మను చేయాలన్నా మీరే చేయాలి, ఆమె నగలు చేయాలన్నా మీరే చేయాలి. ఈరోజు కళ్యాణం జరగాలి అంటే ఆ తాళిబొట్టు చేయాలన్నా మీరే చేయాలి.